వన్ మోర్ కలెక్షన్ చూసేద్దాం. ప్యూర్ జార్జెట్ కలెక్షన్, మంచి పార్టీ వేర్ కలెక్షన్. అండ్ ఇది వచ్చేసి మెజెండా పింక్ అండి. వీడియోలో ఎప్పుడు కూడా రెడ్ ఇష్టం పడుతుంది, రెడ్ కాదు, మెజెండా పింక్ అనమాట. బయట ఎక్సలెంట్ ఉంటుంది కలెక్షన్ వచ్చేసి. హ్యాండ్స్ స్పెషల్ అండి. మొత్తం కూడా మీకు బెల్ స్లీవ్స్ మొత్తం ఈ విధంగా వస్తుంది అనమాట. రఫుల్స్ లాగా వస్తుంది. యోపాట్ అంతా కూడా మీకు పూసల వర్క్ అండి. ఇదంతా కూడా మీకు పూసల వర్క్ వస్తుంది. అండ్ దీని స్పెషల్ ఏంటంటే హిప్ బెల్ట్ కూడా ఉందన్నమాట. కింద ఫ్లేర్ దగ్గర వచ్చేసి ఇక్కడ లేస్తో డిజైన్, ఇన్నర్ లైనింగ్ ఉంటుంది. వావ్, వన్ మోర్ కలెక్షన్ చూసేద్దాం. ప్యూర్ జార్జెట్ క్రష్ అండి. ఈ కలెక్షన్ మిస్ అయితే మాత్రం మళ్ళీ రీస్టాక్ దొరకడం కష్టం. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా తీసేసుకోండి. సో ప్యూర్ జార్జెట్ క్రష్ అండి. ఇదంతా కూడా మీకు క్రష్ అయితే వస్తుంది. హ్యాండ్ స్పెషల్ ఏంటంటే మీకు నచ్చినట్టుగా మీ కంఫర్టబుల్ అని బట్టి స్ట్రెచ్ చేసుకోవచ్చు ఇలాగా. సో ఈ విధంగా ఇక్కడ వరకు కావాలంటే అక్కడ వరకు, ఎల్బో వరకు వస్తాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా డోలీస్ అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి రఫుల్స్ లాగా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉంటుంది. చాలా కాస్ట్లీ డ్రెస్ లాగా ఉంటుంది అనమాట. ప్రైస్ అయితే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. యో వచ్చేసి యో పార్ట్ అంతా కూడా మీకు ఇక్కడ స్టోన్ వర్క్ ఉంటుంది. ఇంకా దీని హిప్ బెల్ట్ చూడండి, మొత్తం మగ్గం వర్క్ స్టైల్ అనమాట. ఎంత బాగుందో కదా. ఇలాంటి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయి తీరాల్సిందే అండి. ఇంత మంచి కలెక్షన్. వన్ మోర్ కలెక్షన్ చూసేద్దామా? ఈ కలెక్షన్ తీసుకొని మీరు వేసుకుంటే ఎక్కడ తీసుకున్నారని అడగని వాళ్ళు అయితే ఉండరండి. డెఫినెట్గా చెప్తున్నాను, అంత మంచి collection, pure georgette collection and customized అండి. కస్టమైజ్డ్ లాంగ్ డ్రెస్ అనమాట. Black and red colour combination. అసలు బ్లాక్ అండ్ రెడ్ అంటే ఇంకా ఎవర్ గ్రీన్ కదా. సో ఫ్లేర్ కూడా చాలా పెద్దగా వస్తుందండి. ఇలాంటి మీకు ఫోటోషూట్కి చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. సో ఇప్పుడు సీజన్ కాబట్టి దేనికైనా యూజ్ అవుతుందేమో ఒకసారి చూసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా నెట్టెడ్తో ఇవ్వడం జరిగింది. హ్యాండ్స్ అంతా కూడా మీకు మంచిగా చెమ్కీ వర్క్ అయితే వస్తుందన్నమాట. బ్యాక్ వచ్చేసి ఒక చిన్న పాట్ నెక్ వచ్చేసి ఈ విధంగా డోలీస్ ఉంటాయి. Have it one one more collection చూసేద్దాం. సో కలెక్షన్లోకి వెళ్ళే ముందు హ్యాండ్స్ ముందే చెప్తున్నా, అవైలబుల్ ఉన్నాయండి. లోపల ఉంటాయి, హ్యాండ్స్ అయితే ఉన్నాయి. చాలా మంది వీడియో చూడకుండా హ్యాండ్స్ ఉన్నాయా లేదా అని డౌట్ పడుతూ ఉంటారు. సో అందుకే చెప్తున్నాను, hands available. Two piece set అండి, ఒకసారి చూడండి. యో పార్ట్ ఎంత గ్రాండ్గా ఉందో, మొత్తం కూడా మీకు మిర్రర్ వర్క్ అండి. అంత ఒరిజినల్ మిర్రర్స్ వర్క్ అయితే ఉంటుంది అనమాట. దుపట్టా కూడా రఫుల్స్ లాగా వస్తుంది, ఇట్లా హ్యాంగింగ్ చేసుకునే విధంగా ఉంటుంది అనమాట. And wine colour pure georgette అండి.
Hi everyone, one more collection చూసేద్దామా? సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా మనకు కావాల్సింది కాటనే. సో కాటన్లో వెస్టర్న్ అయితే తీసుకొచ్చేసాను. Pink and white colour combination అనమాట. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, చాలా స్మూత్ ఉంటుంది. ఫీల్ the fabric అన్నట్టు ఉంటుంది అనమాట. సో ఒకసారి టాప్ అయితే చూసేసుకోండి. ఇలా స్టెప్ బై స్టెప్ లా డిజైన్ అయితే ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మీకు థ్రెడ్ వర్క్ ఉంటుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి లేస్ వర్క్ ఉంటుంది అనమాట. ఆ టూ స్టెప్స్ వస్తాయి లేస్తో ఇలాగా. యోపాట్ యోపాట్ వచ్చేసి మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి స్ట్రెచబుల్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి అనమాట. లైట్ బెల్ స్లీవ్స్, మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి, వైట్ అండ్ పింక్ చాలా బాగుంది. ఫీల్ the fabric అన్నట్టుంది, చాలా కూల్. హాయ్ ఎవ్రీవన్, ఈ కలెక్షన్ ఎంతమంది గుర్తుందో తెలియదు కానీ మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తాం. అసలు మామూలు సేల్ అవ్వలేదు ఈ కలెక్షన్ మన దగ్గర. లావెండర్ అనమాట. నేను మ్యాక్సిమం కూడా సూపర్ డూపర్ హిట్ మోడల్స్ అన్ని రీస్టాక్ చేస్తూ ఉంటాను. సో ఒకసారి చూడండి, కింద వచ్చేసి ఒరిజినల్ మిరర్స్ డిజైన్ అనమాట. యోపాట్ మొత్తం కూడా మీకు జరీ వర్క్ అయితే వస్తుంది. లావెండర్ షేడ్, రియాన్ కాటన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. హాయ్ ఎవ్రీవన్, ఇంకొక కూల్ కలెక్షన్ చూసేద్దామా? డిజైనర్ వేర్ ఉండాలి అండ్ కూల్ ఉండాలి అండ్ సమ్మర్లో చాలా బాగా యూజ్ అవ్వాలి అంటే ఇలాంటి కలెక్షన్ వేసుకొని తీరాల్సిందే. సో చూడండి, చాలా కూల్ ఉంటుంది. ఫీల్ the fabric అనమాట, అంత స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. కాటన్ వస్తుంది, స్మూత్ కాటన్ అండి. యో పార్ట్ కూడా మీకు వర్క్ ఉంటుందండి, మొత్తం కూడా ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఒకసారి చూసుకోండి. అండ్ నెక్ దగ్గర వచ్చేసి ఇట్లా డిజైన్ కూడా బాగుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది కలెక్షన్. వన్ మోర్ కలెక్షన్ చూసేద్దామండి. Three piece set. Three piece set అంటే dupatta with hip belt and top అయితే వస్తుంది అనమాట. సో ఒకసారి చూడండి, కాటన్. సో దీని దుపట్టా అయితే షార్ట్ అయితే లేదండి, చాలా పెద్దగా ఉంది. సో దుపట్టా పెద్దగా ఉండాలి అనుకునే వాళ్ళకి the best option ఇది. ఒకసారి చూడండి ఎంత పెద్దగా వస్తుందో. షార్ట్ అయితే అసలు ఉండదు, మంచిగా ఉంటుంది అనమాట, సరిపడా ఉంటుంది. సో దీని హిప్ బెల్ట్ వచ్చేసి ఇలా ఒరిజినల్ మిరర్స్ డిజైన్ అనమాట. Hi everyone, summer special collection అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది, ఫీల్ the fabric అన్నట్టు ఉంటుంది అనమాట, చాలా కూల్ కూడా. సో ఒకసారి చూడండి, కింద ఫ్లేర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట, ప్రిల్స్ టైప్లో ఉంటుంది. యో పార్ట్ అంతా కూడా మీకు చమ్కీ వర్క్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి. ఈ మోడల్లో టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉంది.
వన్ మోర్ కలెక్షన్ చూసేద్దాం. సమ్మర్ స్పెషల్ కలెక్షన్లో ఇంకో డిజైన్ అనమాట. సో బాందిని స్టైల్లో అయితే ఉంటుంది అనమాట. కాటన్ అయితే వస్తుంది, స్మూత్ కాటన్ అండి. కింద ఫ్లేర్ ఈ విధంగా ఉంటుంది. ఫ్లేర్ దగ్గర కూడా మీకు థ్రెడ్ వర్క్ అండ్ చెమ్కీ వర్క్తో డిజైన్ అయితే వస్తుంది ఇలా. యో పార్ట్ కూడా అంతే ఈ విధంగా అయితే ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్ అనమాట. ఫ్యాబ్రిక్ విషయంలో అసలు కంగారు పడక్కర్లేదండి, చాలా స్మూత్. వన్ మోర్ కలెక్షన్ చూసేద్దాం. మంచి డిజైనర్ వేర్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ షైనీగా ఉంటుంది అనమాట. బయట మంచిగా మెరుస్తున్నట్టుగా ఉంటుంది కలెక్షన్ వచ్చేసి. ఒకసారి చూడండి. సో యో పార్ట్ వచ్చేసి మీకు ఇక్కడ వచ్చేసి మిర్రర్ వర్క్తో డిజైన్ ఉంటుంది అనమాట. యూనిక్ పీస్ అబ్బా. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా three by four sleeves and all sizes available. All అంటే స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.